సోని అంగడి పోయి మత్తు చెప్పాయి. మల్లక్కకు ఆరంలో మూడు సార్లు కౌసు పెట్టినా అద్దనది, రోజు పెట్టినా అద్దనది. ఈడ పుట్టెడు ఫిరమిస్తున్నాడు. ఇవాళ బోటి తెస్తున్నా.
ఆవవ్వ మీరు ఇట్లా తింటారా? మా మల్లవ్వకైతే రోజు పెట్టి నాకు అవు సద్ద అనే అద్దనది, కంటుకు రానే రాదు మా మల్లవ్వకైతే.
అడుగు గల్ల అడుగు. మీరు రోజు రోజు తింటారు ఎవ్వరు? కొంత మీరు దయచేసి చెప్పుర్రి. రోజు అంగడి దోరెత్తారా? మమ్మల్ని రోజు దోరెత్తది, నిత్య కౌసు అంటది. ఆరంకు మూడు సార్లు అంటే నేను అంటున్నా. తప్పుంటే మీరు నాకు అన్నారు ఒక మాట.
వారానికి మూడు సార్లు అయితే రోజు తెమ్మంటది. ఇప్పుడు రోజు కౌసోళ్ళ నేసిన కానీ వాళ్ళ లగ్గం ఉంటే అలా లగ్గాలకు పోయి తినత్తది.
ఇక్కడ ఇలా పోషం పండుగ చేస్తున్నారు, నా వాళ్ళ ఇంటికాడ దోషింది లేదని ఉరుకుతుంది ఉరుకుతుందట ఇలా.
పోతుంది. ఇప్పుడు ఈడ తింటది, ఈడ తినేది ఈడ తింటది, ఆడ తినేది ఆడ తింటది.
ఆగో పోషం పండుగ అంటే నా వాళ్ళ ఇంటికాడ దోషింది లేదని ఉరుకుతుందే.
ఏమో మంది పోషం పండుగలు అని అంటే అమ్మవారికి మంచిగా చూసుకున్నదంట.
మంది పోషం పండుగలో మగాన్ని బిరుదు చేసిందట. గిట్లనే సోని
ఎట్లనో ఏమో కానీ గట్లానంట.
చూస్తుంది చూడు గుట్ట గుప్ప లెక్క ఏమంటదో.
అయ్యో ఇప్పుడు ఏమన్నా అంటే రెండు కట్టలు పట్టుకుంటా
ఏ చెరొక్కటదో అవని ఎట్లయితే గట్ల
అన్నీ కోసి పెట్టుకున్నది రాడి.
అన్నీ వాసి రెడీ పెట్టింది. ఏమంటది ఇక
మళ్ళీ
చూస్తుంది.
బిరవా కౌసుమతి ఇట్లా చూస్తుంది ఇట్లా.
ఏం తెచ్చిరండి కౌసము చూస్తున్నారు?
బోటి తెచ్చినాం.
బోటి అక్క మల్లక్క అంగట్ల పోయినాం. ఇరవందాకా ఆడికో ఈడికో ఆడొక్క మేక ఈడొక్క మేక కోసిర్రు. మేక తెచ్చిన బోటి చిన్నది పొటేలు పిల్లనట, పొటేలు పిల్లనట, పొటేలు పిల్లది బోటి తెచ్చిన.
ఏడ మంచిది చిన్న పిల్ల తీసుకొచ్చినాం, బాగా పెద్దది కూడా తేలే.
ఇగో నువ్వు ఏమంటావో ఏమవ్వ.
నేను బాట తెస్తానని అన్నీ అన్ని తప్పుతాను చేసి టమాటాలు బిడ్డ ఇగో ఇది కడక్కరా కొంత కోసుకుంటా.
అక్కడ మళ్ళీ మైసామ ఊరిని మింగిందట.
కొంత ఏ కొంత కడుగు జాగ్రత్త కడగవ్వ
అట్లా పోయో కడుగుతాం.
ఏ బస్తా పెట్టేస్తామని
పెట్టు. నన్ను నాకు కౌసు లేదు, బుక్కెత్త బుద్ధి కాదు.
కదే. ఆరంకొక ఆరంలో మూడు సార్లు తింటాయే.
నేను ఆరం కాదు రోజు తింటా కౌసి.
అక్కలకు అన్నలకు అందరికీ చెప్పు, నీ గుణం గుర్తవుతుంది.
ఇగో కొడుకొచ్చినాయి, కొడుకొచ్చినాయి పట్టు.
పెట్టుగా కోసుకో నీకు కూర నీ లెక్క.
మీకేం సరే మీకేం సరే కౌసు
ఏదో ఇంతంత షారు పోసుకొని మీది మీది పోసుకొని తింటాం అవ్వ మేమైతే.
నేనా ఇగో నాకేస్తుంది చిన్న గిట్ల పట్టుకుంటా. ఇగో పుట్టిందో పుట్టలేదు గిట్ల ఒక షారు ఒక ముక్క ఒక షారు.
ఏదో స్కూల్లో బోరాన్లో కట్టిస్తారు చూడు, గిట్ల ఒక ముక్క ఒక చారు అట్లా వస్తుంది నాకైతే.
కానీ కదా మొత్తం ఎన్నిస్తారు తినేది తినుకుంటా పైన కప్పలు కప్పలు.
నువ్వు పెట్టిన తిండికి
నేను తెచ్చుడు మీరు తినుడు.
ఏదో వాస్తవాని
మీరు పెడితే
మీ సావులు
ముఖంకి గింతే పోతావు, గింత అంత పోతావు
గింతే గింతే పులుసు వస్తావు. అది రవ్వలన్నీ నీకు
పులుసు మాకు.
మీకు సిగ్గులేదు ఎంత అన్నా కానీ.
ఏం సిగ్గేవా? చిన్నగా ఉన్నప్పుడే పోయి సిగ్గు ఇట్లా జజ్జన్ కజ్జం.
ఏబే నీళ్ళు పట్టుకరా లమ్మి.
ఏం చేస్తావు? డిమ్ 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 లవడ పడతావు, లొట్ట పట్టు, కట్టె పట్టు.
ఎంత అన్న సిగ్గులేదు వీళ్ళకు.
లేదు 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 లేదు.
ఎంత కట్టవరు నీళ్ళతో నేను అన్ని అంగాలు తెచ్చుడు, ఊగో గుద్దాలుగా తింటారు, గుడిలకు దండం పెడతారు.
ఇంకా తింటాం తింటాం.
ఇంకా నారా నా పేరు
ఇగో ఏమన్నా అన్నావనుకో కట్టిరుగుతుంది బిడ్డే, కట్టిరుగుతుంది బిడ్డే.
గట్ల నెత్తేసుకున్నాడు. ఆడితే అది గాడిదే
గాడిద పాలమ్మ, గాడిద పాలు దగ్గుకు ధర్ముకు కిరిమికి పక్క సెల్పులకు.
అని వేసుకుంటావు.
నీకు పక్క సెల్పులు లేచినాయి కదా, గాడిద పాలు పోస్తా. నన్ను గాడిద అన్నావు కదా,
పోద్దు కడకరాబా ఆడితేనావా గాడితేనావా ఎత్తెత్తావు
ఇట్లా కొడతారు గాడిద పాలు, ఇట్లా కొడతారు.
ఓయ్ ఎక్క తగ్గరా,
ఇగో మళ్ళీ పక్క సెల్పులు లేచినాయి.
నువ్వు ఇట్లా ఏ బాగది కడకరాబా
నీకు నేను దొరుకుతాను, నీకు నేను దొరుకుతాను.
పటా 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 చిటా పటా సినుకులకు ఎడదిన్నవే రాత్రి, ఎడవన్నవే రాత్రి.
తెచ్చుకుంటా పెట్టుతున్నా దాంట్లో తినుకుంటా ఎగురు.
కౌంటాలు ఇంటికాడకు ఆడవడంగా ఆడవైనే రాత్రి, సుడవైనే రాత్రి.
చూడబోయినే రాత్రి
అరిచిపల్లి గండిలోనే గంగధరి, ఆడిలోని ఆటలకు గంగధరి. సరే
ఎగురు.
ఆడినమిలి ఆటలకు గంగధరి, మొగనమిలి మోసపాయ గంగధరి.
నమిలి ఆటలకు గంగాధరి, మోగనమిలి మోసపాయ గంగాధరి గిట్లా అనాల.
ఇట్లా వాడలే మల్లక్కు పాడల్లా. కొత్త కుండలా తేనె వల గంగధరి, పాత కుండలా పాశమూల గంగధరి.
తేనె మూల గంగదారి, పాత కుండలా పాశమూల గంగదారి.
నీకు నాకు నువ్వు ఎడుతున్నా మరి ఇటు ఎటు కదా స్వామి, ఎటుతుంది చూడు ఎగురితే.
అయిపోయి ఏమా నేను హెడ్ ఇచ్చింది ఇప్పుడు. కొంత ఉప్పు వేసాను గిన్నె
ఏతా కొయ్యనైతే కొయ్యు.
మేము బుల్లెట్ బండికి ఎక్కువ పాట పడతాం.
నువ్వైతే పొయ్యి మీద పెట్టుకో. ఇగో దీనికి మన పెట్టుకోరాకు.
నీ వెయ్యాలా అండాలా పెట్టాలా నీతో తిట్లు అనాలా.
ఏ నువ్వు పెట్టినెత్తే బీరి.
అరే కురిసారు కొనుక్కొస్తున్నా, తప్పేమున్నది?
ఓకే నాకు తిక్క ఎత్తి ఎత్తి
ఏమైంది? తిక్క తిక్క ఉడితే చెట్టుకో. ఏ అక్కడ దేవుడు గుడి ఉన్నది పో, పెట్టుకొస్తా. ఆవు కొన్ని నీళ్ళు పట్టుకొచ్చి ఉప్పటి స్వామి సన్నారు స్వామి.
కొత్త ఇప్పాయి
కుక్క తుందేనా కుక్క, కుక్క రాయనా కుక్క నా కుక్క.
ఆ కుక్క కుక్క చాలా వచ్చింది మళ్ళా వాకి. అయ్యో పాటు
అయ్యయ్యా కుక్క, అయ్యో దాయగల కుక్క, శ్యామగల కుక్క.
అంతా పని తెచ్చిర్రు. కబాబ్తా
బాబా వాళ్ళు ఏమన్నా కురుమల్లే.
నాకు తెలుస్తుందట కాకరకాయ. ఇగో పెండ పోలేదు తెచ్చిరది.
పోనుంటే మరి మమ్మల్ని ఇంటి తలుస్తున్నావు వారంలో మూడు సార్లు నాలుగు సార్లు.
ఇచ్చింది తెచ్చినావు, మాకేం గుర్తాట?
మాకేం తెలుస్తుంది రొట్టెలు ఏదో పాపాలు పాట అమ్మపోతున్నాడు ఊడుకున్నాను ఊడుకోసుకున్నావాట.
ఊరుకున్నాను కోసుకున్నదంట.
మాకు కాళ్ళు నొయ్యాలా అన్ని నొయ్యాలా మేము పోవాలా? మంచిగా పోతాగా కూర్చుంటావు పొత్రం మూల.
సంజయకి ఉడిచినట్టు మంచిగా
కానీ పోయేటోళ్ళ కావాలా కదా, గాడిద లెక్క వాలా గా పో గాడిది రా గాడిది.
సన్నం తెస్తున్నా.
నడుచుకుంటూ పోవాలా, నడుచుకుంటూ రావాలా?
ఒక రూపాయి ఎండిస్తలేవు.
నీ పైసలు తోడికి పెడతావా?
వాడికెడతావా మా పెట్టుకుంటే కొంత పెట్టు.
మా అత్తకు కాదు,
నీ అత్త అంగడి కొట్ట నాకు
మా అత్తకు పెడతానే పైస శాతగాంది. కొవ్వు కాడికి వెళ్ళి తెచ్చారు. ఇది ఎట్టయితే కాలకు తలగద్దానికి కొవ్వు తిని
అడిగే అయ్యా కొవ్వయ్యో మా మల్లవ్వకి కాలా పెట్టని మొక్కి తెచ్చినాము.
మొక్కి తెచ్చినమ్మా. అట్లా కాదే సార్, నేను పాట పాడుకుంటా తెచ్చిన. అయ్యయ్యో అక్క అనే దయగల్లా అక్క శ్యామగల్లా నాయ్యక్క శ్యామలేటు అయ్యేను దయలేటు అయ్యేలే దయగల్లా అక్క అయ్యే.
దాయలు అని భూమిది పెట్టురే పొయ్యి మీద కూడా పెట్టుర్రి.
పొయ్యి మీద నిన్ను పెట్టాలా, పొయ్యి మీద కూడా పెట్టాలా?
నిన్ను పెడతా పెట్టు.
నల్లగి పెడతా పంపిన.
నీళ్ళంపయ్యే సారీ, నువ్వు అట్లా ఉన్నావు నా విధంగా. నువ్వు
బా ఓ సిలిండర్ కొనమంటే కొంటలేదు, కట్టెల పొయ్యి మీద బాగా పెడుతున్నది.
ఏమన్నా అంటే ఏమంటది, సిలిండర్ ఫుక్కెమత్తుంది మీకు అంటది.
కట్టెలు లేవా మరి? అంత గంత ఉండే చూడు
గట్ల కాలు పెట్టి ఇరాల బాధలు చూడు ఎన్ని బాధలు ఉన్నాయి.
చూడు కట్టెలు చూడు కట్టెలు.
గుట్ట కోవాలా కట్టేదేయాలా అన్నట్లున్నది.
అబ్బా
సిలిండర్ కొనకత్తేనే వస్తాం మేము, ఇగో కళ్ళు ఎర్రగా అవుతున్నాయి.
కండ్ల కండ్లేరా కండ్లు వస్తున్నాయి నీకు.
ముక్కులకెళ్ళి చీమిడికి వస్తుంది, కండ్లంటికి వస్తే ముక్కులకెళ్ళి చీమిడి వస్తుంది, కండ్లకెళ్ళి నీళ్ళు వస్తున్నాయి.
వెనకట్లా మరి పొయ్యి మీద వండకుండా చీర మీద వండుకుంటున్నారా?
వెనకట్లంటే వెనకటోళ్ళం మేమేనా? నేను మొన్న మొన్న నేను పుడితే
బాడీ పదే చేతులతో మంచిగా కూర్చుండకు,
పొత్తం కూర్చుండకు పోలేవు,
వెనక
ఆ చేతులు కడుక్కో తల్లి.
కడకచ్చుకోకపోతే మేము అండము. మీరు లేవు అంటుడద్దే మధ్యలో
ఇగో కాదేమో సోని చేతులతో అడుగుతున్నాడు నల్ల చాలు చెప్తా.
అదే చేతులతో అడుగు.
ఆసనాసన వస్తాయి నీకే చేతులు మళ్ళీ కాసుకోవచ్చు. వెనకకి ఏది లేదు చూడదలిగి
జాయలు ఉండే కదా.
జాలి తేలే చింతపండు కాదు.
కౌసుకూరలో నూనె ఎక్కువ ఉండాలి, నూనె ఎక్కడ పోయి మళ్ళీ పట్టిపోయింది కదా.
పోయింది నల్ల మొక్కను పోయింది నల్ల మొక్కది.
ఇగో తెల్ల కడకొచ్చిన
అవ్వ
మంచిగా కడిగినవా?
మంచిగా కడిగిన.
ఎట్లా కడకొచ్చింది మా మళ్ళా ఇలా పని చేసింది.
ఎటెట్లా ఏ పిల్లి బరువు ఎత్తలు వచ్చిందో కొంత పని చేసింది అవ్వ.
పొద్దుగాల కానీ అల్ల పిల్లి పోయిన ఉండే. ఇగో ఉల్లిగడ్డ పేస్ట్,
ఏ నాకు తెల్ల పిల్లి కానొచ్చింది. అందులో ఎల్లిగడ్డలు వేసిన దంచిందని నేనా నువ్వా? నీకు చెంచోటి ఎత్తిన వీతికొస్తుంది. పచ్చి బిర్యానాకే అయ్యి కడుక్కుంటా.
కల్జమాకు, ఇగో పచ్చి బిర్యానీ ఆకు,
పచ్చి బిర్యానీ గదే పుదీనా కొంత కూరలు
ఇగో పుదీనా
పుదీనా పూరే
పుదీనా, ఇగో కొత్తిమీర,
కొత్తిమీర పసుపు సారీ ఇంతే
ఇగో పసుపు వేస్తున్నా.
సరే.
ముందే మళ్ళా ఇష్టమైన కూర
కొత్త మంచిగా వస్తుంది.
గట్టిగా ఇట్లా రెండు చేతులు తీసుకో, పీసుకే తీసుకో, పీసుకుతావా లేక గాడి పోడల్లా.
మళ్ళీ ఎవరు తీసుకుంటే ఇట్లా
మళ్ళీ అవన్నీ తీసుకున్న పాపము మనకు చారన్నా ఏదైనా దొరుకుతలేదా? మీ మనకు దొరకలేదు దాన్ని ఏంటికి అనాలి ఊకే అన్న. పాపం మంచిదే,
ఏ తెల్లగా కడిగింది మనిషి.
మంచిగా గడిగిందే తెల్లగా. సబ్బేసిన ఏమేసినాయి మళ్ళక్క
ఈ పేకేసి రాకిన, ఈ పేకేసి రాకిన్నే.
చూడు, బండకేసి రాకిన ఉంటుందా పేకేసిన రాకిన
మరి ఇంకా నేను ముసలైతున్న పని చేసుకుంటా. సరిపేసినావా సబ్బేసినావా?
నేను చేతులు కడకచ్చుకుంటా పోయి.
కానమ్మా కొంత ఉప్పు వేయాలా ఇంట్లో ఫస్ట్. నీ కొట్టుడు ఎత్తయ్యని ఇలా కొట్టలేదు అనుకున్నా, కొడితే మర్రా
ఏ చిన్న దెబ్బ కొట్టిన పెద్ద కొట్టలే.
నీకెన్నడో కొర్రాయి పెట్టి సురుకు పెడతా కానీ.
ఉప్పు,
ఉప్పు
చూసాం కదా.
ఇంకా మూత అందుకో కూడా పెట్టొచ్చింది మళ్ళక్క. మూత మూత పెడదాం. కాలుతుంది.
ఇక అల్లం, కుడక పొడి, ధనియాల పొడి, ఎచ్చం పుడకలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, సాజీర పొడి, పువ్వు,
పువ్వు టమాటా
టమాటా.
ఏమో మాటలు ముచ్చట బామల వాడి ఏమయ్యా ఏమంటారు అక్క?
పుచ్చిన బాబా వాడి మొగని అది మర్చిందట.
నాకు అది గట్లయింది ఇప్పుడు. ఇయ్యాల కమ్మ వండుకొని తింటే కుమ్మల వండి బిడ్డ అంటే అట్లా.
ఈ రండలు మాడగొట్టి ఎటు పోయినరు బైరుపులోళ్ళు, ఏసకద్దలు సేంట్లు.
నువ్వు అన్న మాటలు అన్నీ వినబడుతున్నాయి.
నేను ఆడుకోయినా నేను ఆడుకోయినా నేను ఆడుకోయినా
గీనే
ఏమను నాకు అట్లా వేయకూడదు. నేను ఎన్ని చేసాను మీరు అట్లా వేయకూడదు.
మేము ఆడుకో మేము ఆడుకోయినా ఏం చేసినాం మేము?
ఏం చేసినామంట?
నాకు దాన్ని బట్టి ఇప్పటికే నా పానం మంచిగా.
ఇగో మంచిగా వండినాము.
నాని కూడా బందోబస్తు చేసిండు.
నువ్వే చేసినావేమో.
ఏమోడో చేసిండు నీకు.
ఇగో మా ధర్మారా ఒక ఆయన ఉన్నాడవ్వ, తాయితీ గడిపిస్తా పని
తాయిది కట్టిపిత్తన్నాడు.
అటు పిసుకొచ్చుకపోదు
నీకు గడిపిస్తారా రెండు.
తీయు.
మా ధర్మార మంచోడు పాపమైన, ఒక్క రూపాయి తీసుకోడు.
టమాటా గిట్ట గిట్ట ఉంటుంది. టమాటా అంతా పోతుంది. మంచి రుద్దినట్టు
ఇటు రెండు చేతులు పట్టి పీసుకుంటే ఇగో ఏ మంచిగా వస్తుంది, కమ్మతుంది.
సారీ
కూర అయిందా?
అయింది అయింది.
ఐదు నిమిషాలు
ఒక రెండు నిమిషాలు, రెండు సేటక్క అయితే
రెండు చేటాకులట.
సే రెండు సేపు
రెండు సెకండ్ల రెండు షటాకుల.
రెండు సెకండ్లు
నాకైతే షటాకులు అన్నట్లు వినపడ్డాయి.
నాకు నాకు గట్లనే పడ్డాయి రెండు చేటాకులు అంటే కూర
ఎత్తుకపోరు ఇక, ఎత్తుకపోయి తినిపోరు.
తినాలా?
దించు
దించే మళ్ళక్క, నేను దించుకుంటా కదా ఇలా పేలక.
లెక్కలు కాడ వస్తుంది పోరు.
సరేవా, ఎంత ఎంత కమ్మగా వస్తుందే.
కాలు మీద.
కొద్ది జిట్టు తీసేస్తానే.
తీసి ఆవు తీసేయలే.
కోడి జిట్టి, కొంగ జిట్టి, ఇరుగు జిట్టి, పొరుగు జిట్టి, మల్లక జిట్టి, కుక్క జిట్టి, మా అంద జిట్టి పోని, సోని జిట్టి పోని, బీరు జిట్టి పోని, అందరి జిట్టి పోని. నువ్వు నాకే కుక్క ఇగో అగ్గిదేవుడికి వేసిన
అడి నడు తిందా నడు.
మూతి మల్లక్క గట్లున్నది. తిందాం తిందాం ఒకటే అనుకున్నా. నల్లకడ అన్నీ పెట్టుకున్నారా, అవన్నీ ఇది చెయ్యాలా, చేసి తీరని తినాలా. ఏ ఏమైనా తిందాం తిందాం అంటావు, పొయ్యిలాగా నీళ్ళు చల్లుకోవాలా. ఆడదారా బాగా గాడిదే నన్ను అంటే ఏమన్నా కుర్రాయి పోసే నీళ్ళు పోయాల.
మీద పెట్టుకో.
పెట్టరు ముక్కలు
మంచిగా అయింది కూర,
గిట్లంటది.
సూపర్.
సూపర్ అయింది.